మందు పార్టీలు జరుగుతాయి,
లయన్స్ క్లబ్ ఎన్నికలు మందు పార్టీలు జరుగుతున్నాయి.
జరుగుతూనే జరిగాయి కూడా.
ఇప్పుడు కంటిన్యూ అవుతుందా సార్? ఆగినాయి అవి?
ఆగలేదు, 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 పెరగలేదు, తగ్గలేదు, జరుగుతూనే ఉన్నాయి అంతే.
పెరిగిందా? పెరిగిందంటారా? తగ్గిందా? కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది అప్పటి నుంచి కూడా. అప్పుడే కదా మొదటి నుంచి ఉండే, మాకంటే ముందు నుంచి కూడా ఉన్నాయి.
ఓకే. లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్లు అంటే నాకు గౌరవం ఉన్నది. కొంచెం మందు ఒకటి దూరం అయితే వాళ్ళ మీద నాకు ఎప్పుడు సర్వీసెస్ ఓరియంటెడ్గానే చూస్తూ ఉంటాను.
ఇప్పుడు కూడానండి, ఇప్పుడు మందు అనేది ఒక పర్సనల్, ఇది అంటే దాన్ని రికార్డ్ చేసి పర్లేదు. మందు అనేది ఒక పర్సనల్ వ్యక్తిగత జీవితం.
వ్యక్తిగత జీవితం.
దీనివల్ల ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా జరగాలంటే ఎన్నింటిలో కూడా మందు పార్టీల వల్ల ఒక రకమైన సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. నాకు అలవాటు లేదనుకోండి, కానీ మీరు తాగారనుకోండి పర్లేదు, నేను కూడా తాగను.
నేను కూడా ముందు ఆగాను సార్.
మందు వల్ల ఏంటంటే, మందు పార్టీల వల్ల ఏంటంటే ఒక రకమైన ఒక క్లోజ్నెస్ పెరుగుతుందండి.
అంటే నాకు
ఆ క్లోజ్నెస్ పెరగటం చెప్పింది వినండి, క్లోజ్నెస్ పెరగటం వల్ల ఒక్కొక్కడు 1000 రూపాయలు సహకారం చేద్దాం అనుకున్నవాడు కూడా కొంతమంది 10,000 10,000 15,000 20,000 ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
చెప్పండి, మీరు చెప్పండి.
అంటే ఇటు సహాయ కార్యక్రమాలు జరిగితే ఒకటి విధంగా
అంటే అది మందులో ఉందంటారా, మనిషిలో ఉన్న సేవాభావంలో ఉందంటారా సార్?
మనిషిలో ఉన్న సేవాభావం పెరుగుద్ది.
మందు తాగితే పెరిగిద్దంటారా?
మందు తాగితే అంటే ఉన్నదానికంటే పెరుగుద్ది. సేవాభావం అసలు లేకుండా ఉండి, ఇప్పుడు నాకుంది సేవాభావం ఉంది, నేను మందు లేకుండా పెరిగింది నాకు. కానీ అది వాడు మందుతో కొంత పెరిగే అవకాశం ఉంది. అంటే మందు వల్ల కాదు, సాన్నిహిత్యం, వాళ్ళలో ఒక రకమైన సన్నిహిత సంబంధం, ఒక రకమైన బంధం కొంత. ఇప్పుడు ఎందుకంటే ఓ ఫ్రెండ్షిప్లో అదొక పార్ట్. ఆ ఫ్రెండ్షిప్లో ఏమైందంటే స్నేహభావాలు కొంతమంది పెరిగే అవకాశాలు ఉన్నాయి. అట్లా
నాకు ఒక లయన్స్ క్లబ్ నేను ఒక 10 సెకండ్లను కంప్లీట్ చేస్తాను. నాకు ఒక మిత్రుడు కలిశాడు, నాకంటే పెద్ద వయసు. లయన్స్ క్లబ్లో వాళ్ళ క్లబ్కు సంబంధించి ప్రెసిడెంట్ చేశారట. ఏం చేశారు సార్ కార్యక్రమాలు అన్నాను. అవి ఏం లేదు గరిడేపల్లి, ఎన్నికప్పుడు మందు పార్టీ ఇచ్చాను. నా పీరియడ్లో ఒక 5 మీటింగ్లు జరిగినాయి, 5 మందు పార్టీలు, 5 బిర్యానీ పార్టీలు. ఇదే సేవా కార్యక్రమాలు మీ పీరియడ్లో లాగా ఉన్నాయా అంటే ప్రశ్నార్థకంగా ఉన్నది ఇప్పుడు. లయన్స్ క్లబ్లు, రోటరీ క్లబ్ జోలికి నేను పోను, మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు అది మాట్లాడతాను. సో ఓకే సార్, దాని తర్వాత మీరు సార్ స్తంభాద్రి ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా పనిచేశారు. ఎంతకాలం పనిచేశారు? యాక్టివిటీస్ ఏంటి అన్న వినాయక నిమజ్జనాలకు సంబంధించిందా ఏంటి? ఆ కమిటీ పని విధానం ఏంటి? ఏం వర్క్ చేస్తుంది ఆ కమిటీ?
ఖమ్మంలో 2 విగ్రహాలతో ప్రారంభమై ఈరోజు సుమారు 3-4 వేల విగ్రహాలు.
రెండు ఎక్కడ సార్, ఎక్కడెక్కడ స్టార్ట్ అయింది సార్ ఖమ్మంలో వినాయక?
ఖమ్మంలో ఫస్ట్ స్టార్ట్ అయింది మున్సిపాలిటీలో విజయకుమార్ అని చెప్పి ఒక తను పాత మున్సిపాలిటీ, ఇప్పుడు పాత మున్సిపాలిటీలో ఒక విగ్రహం పెట్టారు.
పాత మున్సిపాలిటీ సార్? అక్కడ ఒక విగ్రహం పెట్టేవాళ్ళు. రెండోది ఏడ పెట్టేవాళ్ళు? రెండోది
అతను విజయకుమార్ అని అతను ప్రారంభించాడు అక్కడ.
రెండోది సార్
రెండోది గాంధీ చౌక్లో కలకుంట రమణ అని మా మిత్రుడు ప్రారంభించాడు. అప్పుడు ప్రారంభించిన తర్వాత ఒక 4-5 ఏళ్ళు బాగానే,
ఏ పీరియడ్ ఇయర్ ఏమైనా గుర్తుందా సార్? ఏ సంవత్సరం అనేది?
సుమారు 40 సంవత్సరాల కింద
40 అంటే 2025 అంటే 1980 ప్రాంతమా సార్?
80, 75, 80 ప్రాంతంలో.
80, 75, 80.
అయితే ఏంటంటే అప్పుడు ఒక 5-6 సంవత్సరాలు అంటే 10 సంవత్సరాలు బాగానే జరిగింది. 10 సంవత్సరాలు జరిగిన తర్వాత ఓసారి నిమజ్జనం అప్పుడు గవర్నమెంట్ పెద్దగా కలెక్ట్ చేసుకునేది కాదు, ఇక వీళ్ళే చేసుకునేది ఏర్పాట్లు. ఆ చేసుకునే ఇదిలో ఒక నిమజ్జనం జరిగే సమయంలో అక్కడ కొద్దిగా ఏర్పాట్లు ఫెయిల్ అయ్యి ఒక నలుగురు యువకులు చనిపోవడం జరిగింది ఖమ్మం మున్నేట్లో.
ఓకే సార్.
జరిగినప్పుడు అప్పుడు గవర్నమెంట్ కలెక్ట్ చేసుకుంది. గవర్నమెంట్ కలెక్ట్ చేసుకుని అప్పుడు కలెక్టర్ నాకు తెలిసినంత లేదు, దానికి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
మీకు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ రెస్ట్రిక్షన్స్ పెట్టారా సార్?
దానికి డాక్టర్ are Jayachandra Reddy గారు అధ్యక్షుడుగా, నేను ఉపాధ్యక్షుడుగా, ఇందాక చెప్పినట్టుగా విజయ్ కుమార్ అనే అతను సెక్రటరీగా, కెన్నెర వెంకటేశ్వరరావు అని ఉండేవాడు ఆయన, అట్లా కొంతమంది ఒక 10 మందితోటి ఈ ఉత్సవ సమితిని ఏర్పాటు జరిగింది. తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఈ ఉత్సవ సమితి ఇదిలో మా మొత్తం అశోక్ లాహోటి అని చనిపోయారు, వినాయక హ్యాండ్లూమ్స్. ఆయన సెక్రటరీగా, నేను ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డాం.
ఎన్ని సంవత్సరాలు చేశారు సార్?
సుమారు ఒక 9 నుంచి 10 సంవత్సరాలు నేను ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. ఆ తర్వాత ఉత్సవాలు అంటే పెరగటం, అయితే ఏంటంటే ఉత్సవ సమితి
తర్వాత అవాంఛనీయ సంఘటనలు ఏం జరగలేదు? ఉత్సవ సమితులు పెరిగినాయి కానీ ప్రమాదాలు బాగా ఇబ్బంది లేకుండా
ప్రమాదాలు అదే చెప్పబోతున్నాను.
పోలీస్ ప్రొటెక్షను ఇవన్నీ ఏమైనా ఉన్నాయా?
ముఖ్యంగా ఉత్సవ సమితి మేము పెరిగింది. మేము తర్వాత జయచంద్ర రెడ్డి గారి తర్వాత చిన్న చిన్నగా ఏంటంటే గవర్నమెంట్ తోటి మేము ఎక్కువగా హెల్ప్ తీసుకోవటం, ఈ పోలీసు, ట్రాఫిక్, విగ్రహాల ఎత్తులు, తర్వాత వీటిలో విగ్రహాల దగ్గర అన్ని రకాల ఈ ఫైర్కి సంబంధించిన అంటుకోకుండా, అగ్ని ప్రమాదాలు జరగకుండా ఇసుక బస్తాలు, తర్వాత ఫైర్ బకెట్స్, తర్వాత రకరకాలుగా చుట్టూ అనుమానిత వస్తువులు లేకుండా జాగ్రత్త పడటం, తర్వాత వాళ్ళ దగ్గర ఒక రాత్రిపూట ఒక మనిషి, ఇద్దరు మనుషులు కాపలాగా అక్కడ పడుకోవటం, ఈ చెత్త అనేది దగ్గరలో లేకుండా, ఎందుకంటే పొరపాటున చెత్త అంటుకుంటే అగ్ని ప్రమాదాలు జరగకుండా ఎప్పటికప్పుడు మున్సిపాలిటీ తోటి చెత్త శుభ్రం చేయించడం, ఆ విధంగా రకరకాల మున్సిపాలిటీ వాళ్ళతోటి.
పోలీసులు, ట్రాఫిక్ అవి
ఆ తర్వాత ఈ మన చనిపోయారు కాబట్టి ఈ వాళ్ళ మత్స్యకార సిబ్బందిని ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా మేము హెల్ప్ తీసుకొని ఒక ప్రతి ఇప్పుడు సుమారు గజీతగాళ్ళను సుమారు అప్పట్లో 10 మంది మొట్టమొదటి ఉండేవాడు, ఇప్పుడు సుమారు 40 నుంచి 30 50 మందితోటి ఆ నిమజ్జనం టైంలో వాళ్ళే విగ్రహాలు నిమజ్జనం చేయటం.
అంటే గజ ఈతగాళ్ళని ఎవరన్నా పిలుచుకున్నారా సార్? ఈత వచ్చి
వీళ్ళు ఏంటంటే అక్కడి వరకు విగ్రహం పడి పోర్ట్ పోలీసు వాళ్ళు, ఆర్డీఓ వీళ్ళందరూ కలిసి విగ్రహం పడి 100 మంది పోయినా 2000 మంది పోయినా ఇద్దరిని అక్కడికి లోపలికి అలౌ చేయటం, తర్వాత వాళ్ళే నిమజ్జనం చేయటం, ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరఫున ఆ గజ ఈతగాళ్ళే నిమజ్జనం చేయటం జరుగుతుంది. ఆ విధంగా ప్రమాదాన్ని పూర్తిగా నిర్వహించడం, తర్వాత అక్కడ లైటింగు గీటింగు అన్నీ కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేసేది. ముఖ్యంగా మాకు పోలీసు వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంటు, మున్సిపాలిటీ ఏమో మేము శానిటేషన్ ప్లస్ అక్కడ లైటింగ్ ఏర్పాటు చేసేది. ఈ విధంగా ఏర్పాట్లు అప్పటికి ఇప్పటికీ చాలా పెరిగినాయి. ఇక ఆ తర్వాత నాకు కొంచెం కారణ పర్సనల్ కారణాల వల్ల చేస్తే ఇప్పుడు వినోద్ లాహోటి అనే అతను ప్రెసిడెంట్గా ఉంటున్నాడు.
సార్, మీరు వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి అధ్యక్షుడిగా పనిచేశారు ఒక 3 సంవత్సరాలు. దానికి సంబంధించి ఏం కార్యక్రమాలు ఉంటాయి, ఏం ఉత్సవాలు చేస్తుంటారు, వాటికి సంబంధించి వివరించండి సార్.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి అంతకుముందు గెల్లాకేశ్వరరావు అని మా మాజీ వర్తక సంఘం అధ్యక్షులుగా ఉండేవారు. ఆ తర్వాత కోనా పట్టాభి గారని ఒక అధ్యక్షులు చేశారు. వారు చేసినప్పుడు అయితే ప్రతి సంవత్సరం ఏంటంటే ఈ నవరాత్రులు, శరన్నవరాత్రులు, ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుంచి విజయదశమి వరకు అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు కన్యకా పరమేశ్వరి జరిగాయి దసరా టైంలో.
దసరా టైంలో జరుగుతాయి సార్.
అవునండి, పాడ్యం నుంచి దసరా వరకు.
Okay sir.
అయితే అప్పుడు చేసినప్పుడు ఏంటంటే ఒక 30 సంవత్సరాలు సుమారు. అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళ ఆ కమిటీలో, ఆ మొట్టమొదటి కమిటీలో ఉన్న వాళ్ళలో నేను ఒక్కడనే ఇప్పటివరకు ఉన్నాను. ఈ రోజు వరకు కూడా దాంట్లో కమిటీ మెంబర్గా ఉండటం జరిగింది. నేను ఒక్కడనే, మిగతా వాళ్ళంతా వారి వారసులు, వారి తాలూకు వేరే వాడు ఉన్నారు. నేను ఒక్కడనే ఇప్పటివరకు కూడా కమిటీ సభ్యుడిగా ఉన్నాను.
ఏంటి సార్ మీ ఆరోగ్య రహస్యం?
<laughs> ఆరోగ్యరసం, ఆ దైవభక్తి, రోజు వ్యాయామం.
ఎన్ని సంవత్సరాలు సార్? ఎన్ని సంవత్సరాలు ఉంటాయి సార్ మీకు?
68 సంవత్సరాలు.
ఓకే, 70కి వచ్చేసారు.
65 సంవత్సరాల్లో 50 సంవత్సరాలు ఈ సేవా కార్యక్రమాలు సరిపోయినాయండి. 18వ సంవత్సరంలో నేను లయన్స్ క్లబ్లో చేరటం జరిగింది. 18 నుంచి ఇప్పుడు 50 సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాలు ఉన్నాను. ఇవి దైవ వాసవి దాని గురించి చెప్తాను.
వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్కి సంబంధించినటువంటి విషయాలు ఇంకా చెప్పండి సార్.
అయితే 32వ సంవత్సరం, 31 సంవత్సరాలు గడిచిన తర్వాత 31వ సంవత్సరంలో మేమందరం కమిటీ సభ్యులు కూర్చున్నప్పుడు ఏదైనా దీనికి కొంచెం మంచిగా ఖమ్మంలో 3 టౌన్లో ఒక అమ్మవారి దేవాలయం ఉంది, దీనికి మంచిగా జరగాలంటే ఏం జరగాలనే ఉద్దేశంతో కూర్చొని కమిటీ వాడు కూర్చోవడం జరిగింది. అప్పుడు నేను ఒక సభ్యుడిని మాత్రమే. మొత్తం అందరం కలిసి ఒకసారి పెద్ద ఎత్తున చేయాలంటే ఏం చేయాలని కూర్చున్నప్పుడు నన్ను ఆ కమిటీకి అధ్యక్షుడిగా, ఉత్సవాల కమిటీకి అధ్యక్షుడిగా చేస్తే నేను కొప్పు నరేష్ గారు అప్పుడు చాంబర్ ప్రెసిడెంట్గా ఉండేవాడు. ఆయన సలహాతోటి సహకారాలతో కొంతమందితోటి కలిసి ఒక 10 మంది, 15 మంది, 20 మందిని యూత్ని మేము తీసుకొని 32వ ఉత్సవాల కమిటీని చాలా ఘనంగా ఆ రోజునే సుమారు ఒక 5-6 లక్షల రూపాయల పైన పబ్లిక్ దగ్గర, మా సభ్యుల దగ్గరే, ఎక్కడ మేము బయటికి పోలేదు, సభ్యుల దగ్గర వాడి దగ్గర ఫండింగ్ చేసుకొని పెద్ద ఎత్తున వేషగాళ్ళని ఆంధ్రా నుంచి తెప్పించి రకరకాల లైటింగ్ కూడా రాధాకృష్ణమూర్తి హాస్పిటల్ వరకు అటువైపు అటువైపు, తర్వాత బాంబులు పేల్చడం రకరకాలుగా తర్వాత ఊరేగింపు కూడా చాలా పెద్ద ఎత్తున పగటి వేషగాళ్ళ శోభాయాత్ర నిర్వహించడం అనేది ఆ రోజు
ఫండింగ్ చేసి శోభాయాత్ర, రథయాత్ర, శోభాయాత్ర స్టార్ట్ ఉందా సార్ అప్పుడు? ఈ సంవత్సరం కూడా చేశారు మీ వాళ్ళు.
నుంచి మొదలుపెట్టాం, 32వ నుంచి.
Okay okay ఓకే.
ఇప్పుడు ఇది 59,
Oh
50, 49 సార్.
okay okay sir.
ఇప్పుడు ప్రస్తుతం జరిగింది మొత్తం 49. వచ్చే సంవత్సరానికి 50వ
ఓకే ఓకే.
నవరాత్రులు జరుగుతుంది. పెద్ద ఎత్తున చేయాలని ఇప్పుడు అధ్యక్షులు మేళచర వెంకటేశ్వరరావు ఉద్దేశం. అయితే ఆ రోజున అట్లా చేయటంలో తోటి కొంచెం అక్కడికి గుడికి సభ్యులు బాగా రావటం జరిగింది. ఈ బాగా రావడం జరిగితే సభ్యుల భక్తుల సంఖ్య కూడా బాగా పెరిగింది. పెరిగిన తర్వాత అనుకోకుండా ఇక కోన పట్టాభిరామ గారు కూడా స్వర్గస్థులు కావటం, మా సభ్యులందరూ కూర్చొని లేదయ్యా నువ్వు అన్ని ఉత్సవాలు చేయటం వల్లే కొంచెం మనకి భక్తుల సంఖ్య పెరిగింది, అధ్యక్షుడిగా నువ్వు ఉండమని చెప్పడం జరిగింది. నేను అధ్యక్షుడిగా తీసుకొని ఆ తర్వాత మేడచర్ల వెంకటేశ్వరరావు జనరల్ ప్రధాన కార్యదర్శిగా నేను అధ్యక్షుడిగా తీసుకొని అట్నే ఉత్సవాలు పెంచుతూ కార్యక్రమాలు పెంచుతూ దానికి చేస్తూ ఉన్నప్పుడు సమయంలో ఒక వాస్తు పండిట్టు దీన్ని కొంచెం వాస్తు సరిగా లేదండి, వాస్తు చేయమని అనటం జరిగింది.
ఏది? వాసవి కన్యకా పరమేశ్వర టెంపుల్.
కన్యకాపరమేశ్వర దేవస్థానానికి ఆ వాస్తు సరిగా లేదనంటే పాల్వంచ నుంచి ఒక వెంకటాచార్యులు గారిని వాస్తు సిద్ధాంతం పిలిపిస్తే ఆయన ఈ పొడవు వెడల్పు కొంచెం సరిగా లేవండి, అవి కరెక్ట్గా చేస్తే బాగుంటుందని అంటం జరిగింది.
వాస్తు సిద్ధాంతం తీసుకొచ్చారా?
అంటంతో నేను వాస్తు చేయించడం జరిగింది. వాస్తు చేయించిన తర్వాత కొన్ని కారణాల్లో మంచిగా ఉత్సవాలు బాగా జరగటం, మొత్తం పెరగటం, అందరూ కూడా సభ్యులు కూడా పెరగటం, సభ్యులు కూడా అంతకుముందు ఉన్న 10 మంది మేము మొదట్లో మొదలు పెడితే దాదాపు నేను అయిపోయేటప్పటికి 100 మంది 120 మంది దాకా సభ్యులు పెరగటం, అందరూ కూడా మంచిగా సహకారం చేయటం, ఉత్సవాలు బాగా చేయటం జరిగింది. సరే, కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఒకేసారి ఉన్న పదవుల నుంచి రాజీనామా చేయడం చాలామందికి ఇష్టం ఉండదు. కానీ నేను మొత్త సంఘం అదే జిల్లా రైస్ మిల్లర్స్ అధ్యక్షుడిగా మా వ్యాపారం బంద్ చేయడం జరిగింది. దానికి రాజీనామా చేశాను. కన్యకాపరమేశ్వర దేవస్థానానికి కూడా అధ్యక్షుడిగా రాజీనామా చేసి దిగిపోవడం జరిగింది.
ఇతర వ్యక్తిగత ఆర్థిక కారణాల రీత్యా.
ఆర్థిక కారణాలు కావు, ఆ మాట చెప్తాం బాగుండదేమో కానీ కొంతమంది సహకారం లేకపోవటం వల్ల.
అయినా మీకు ఇబ్బంది. ఓకే ఓకే, ఉంటుండదు. రాజకీయాలు ఉంటాయి, ప్రతిసారి ఉంటాయి, మీ దగ్గర కూడా ఉంటాయి.
ఎక్కడంటే ఏమైందంటే ఇందాక చెప్పాను కదా, ముఖ్యంగా అభివృద్ధి చెందిన తర్వాత రాజకీయాలు పెడతాయి. మీరు ఇందాక అన్నట్టుగా అభివృద్ధి చేయకముందు ఎవరు రారు, ఎవరు రారు.
ఎవరు రారు. అది మామూలుగా పడబడి ఉంటే ఎవరు చేయరు. ఎక్కువ డెవలప్మెంట్ అయినప్పుడే అందరూ వీరనాయకులు అందరూ వస్తారు.
ఎక్కువ అభివృద్ధి చెందినప్పుడే రాజకీయాలు అందరూ ప్రవేశపడతారు. నాకు పదవి కావాలి, లేదా నాకు పేరు రావాలి, నేను నా పేరు ముందుకు రావాలి, ఇంకో అతను లక్ష్మణ పేరు రాకూడదు అంటే పీతల కిందకి లాగినట్టుగా పీతల చరిత్ర ఉంది కదా, ఒక పీత పైకి పోతుంది, ఇంకో పీత కిందకి లాగుతుందంట.
అది పోతే ఇంకో దాన్ని పోనేదు. అవును, అది పోతే ఇంకో దాన్ని పోనేదు.
ఆ విధంగా ఏమైందంటే కొంతమంది సహకారం చేయకపోవడం వల్ల విమర్శలతోటి నేను ఏదైనా మంచి చేస్తాను కానీ విమర్శలకు నేను తట్టుకోలేను. నా మనస్తత్వం పడదు.
ఏం సార్ మీరు స్ట్రైట్ ఫార్వర్డా సున్నిత మనస్కులా?
స్ట్రైట్ ఫార్వర్డ్. నేను డైరెక్ట్గా మాట్లాడి తిట్టడం వల్ల నాకు చాలామంది రెండు సున్నిత మనస్కుని ఎవడన్నా అంటే బాధపడతాను.
స్ట్రైట్ ఫార్వర్డా సున్నిత మనస్కులా మీరు? రెండునా? ఒకళ్ళతో
తర్వాత స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండటం వల్ల చాలామంది జీవితంలో దూరం చేసుకున్నాను.
మీరు ఎవరిని విమర్శించరా? ఎవరిని విమర్శించరా మీరు?
విమర్శిస్తా, అదే వచ్చింది.
ఇష్యూ బేస్డ్గా విమర్శిస్తారు, సబ్జెక్ట్ లేకుండా కారణం లేకుండా విమర్శించరు.
ఇష్యూ బేస్డే, ఇష్యూ బేస్డే పంచాయతీ పెట్టుకోవడం జరిగింది చాలామందితో. ఇష్యూ బేస్డే నాకు చాలామంది వ్యతిరేకమయ్యారు. ఇష్యూ బేస్డే నాతో వ్యతిరేకమయ్యారు.
సమాజం అట్లేదు, ఇప్పుడు సమాజం అట్లేదు కదా.
సమాజంలో డైరెక్ట్గా మాట్లాడటం వల్ల
తానంటే తందానా బ్యాచ్దే నడుస్తుంది,
తాన తందాన కాదు,
వాళ్ళదే నడుస్తుంది,
పల్లకి మోసేవాళ్ళు కొంతమంది ఉంటారు చూడండి, వాళ్ళే నడుస్తుంది అన్నింటిలో కూడా.
వాళ్ళదే నడుస్తుంది.
అందుకనే బీజేపీలో కూడా దూరంగా ఉన్నాను, బీజేపీలో దూరంగా ఉన్నాను, ప్లస్ ఈడ దూరంగా ఉన్నాను, అన్నింటిలో కూడా దూరంగా ఉన్నాను. హాయిగా ప్రశాంతంగా మా జీవితం గడుపుతున్నాను, ప్రశాంతంగా జీవితం గడుపుతున్నాను.
రిజైన్ చేసిన తర్వాత ప్రశాంతంగా అనిపించింది.
అది ఈ వాస్తు మారిన తర్వాతనే మేల్చర్ వెంకటేశ్వరరావు అధ్యక్షులు జరిగింది. తర్వాత నేను ఉండగానే ఈ బయట వెనక నుంచి ఘాట్ రోడ్ వేయడం జరిగింది పైకి మన ఆ రోడ్డు నేను అధ్యక్షులుగా ఉన్నప్పుడే
బాగుంది అది, నేను చూశాను, మొన్న చూశాను బాగుంది అది, ఎక్సలెంట్ ఉంది, బాగా డెవలప్ అయింది.
అది నిర్మించడం జరిగింది. ఆ ర్యాంపు నిర్మించిన తర్వాత నేను రాజీనామా చేయడం జరిగింది. తర్వాత మేల్చర్
ర్యాంపు కన్స్ట్రక్షన్స్ చాలా సిస్టమేటిక్గా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి.
అవన్నీ కూడా ఇప్పుడు వెంకటేశ్వరరావు అధ్యక్షతన ఆ వాస్తు ప్లస్ ఆ ర్యాంపు నిర్మించిన తర్వాతనే కొత్త కళ్యాణ మండపం, కొత్తగా అన్ని గీతా మందిరం, రామ మందిరం, అన్ని హాల్స్ అన్నీ కూడా పెరగటం జరిగింది.
హాల్స్, ఇటు హాల్స్, ఫంక్షన్ హాల్స్ ఎక్సలెంట్ ఉన్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి. మెస్ హాల్స్ అవన్నీ, మండపాలు, మీటింగ్ హాల్స్ అవి ఎక్సలెంట్ ఉన్నాయి. ఆఫీస్ రూమ్స్,
వాస్తు ప్లస్ నేను ర్యాంపు నిర్మించిన తర్వాతనే
అటుపక్క హోమియో హాస్పిటల్ కూడా ఏదో పెట్టినట్టున్నారు, హోమియో కేర్.
హోమియో మొదటి నుంచే ఉందండి, నాకంటే ముందు నుంచే ఉంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది అది హోమియో స్టార్ట్ చేసి? ఫ్రీనా సరే ఏమన్నా పేమెంట్ తీసుకుంటారా?
హోమియో స్టార్ట్ చేసి 50-60 సంవత్సరాలు ఫ్రీ ట్రీట్మెంట్.
ఫ్రీ ఎవరికైనా.
అంటే అంతకుముందు కొప్పు సత్యమూర్తి గారని, తర్వాత
మరి మెడిసిన్ అవన్నీ డబ్బులు ఏమైనా వాసు మరి వాళ్ళకి మెడిసిన్ ఖర్చు ఉంటుంది కదా, మందులు ఎవరు ఎక్కడ?
ఎర్రం, అవన్నీ వచ్చిన వాళ్ళు 5 రూపాయలు 10 రూపాయలు అక్కడ డబ్బా ఉండేది. ఆ డబ్బాలో ఇష్టమైతే వేయటం, లేకపోతే లేదు. ఆ వేసిన డబ్బులతోనే మేము హోమియో హాస్పిటల్ నడుపుతాం అంతే.
గ్రేట్, ఉన్నోళ్ళు వేస్తారు, లేనోళ్ళు వేయలేరు.
అంతేగాని తర్వాత ఈ ర్యాంపు ప్లస్ వాస్తు జరిగిన తర్వాత డెవలప్మెంట్ జరిగింది. అది మేల్చర్ వెంకటేశ్వర గారి జరిగింది. వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
సరే, ఇంకా నా ప్రశ్న, రైల్వే ప్యాసింజర్స్, బస్ ప్యాసింజర్స్కి సంబంధించి అసోసియేషన్ అధ్యక్షులుగా పనిచేశారు మీరు 6 సంవత్సరాలు. రైల్వే వాళ్ళతోనే ప్యాసింజర్స్కి ఏం సమస్యలు ఉన్నాయి, ఆర్టీసీ బస్సులతోని వాళ్ళతోని ప్యాసింజర్స్కి ఏ సమస్యలు ఉన్నాయి, మీరే దాని మీద మధ్యవర్తిగా మీరేం కర్తవ్యాలు నిర్వర్తించారు, వివరించండి.
రెగ్యులర్గా ఈ రైల్వే స్టాపింగ్ల గురించి బాగా ప్రయత్నం చేశాం.
స్టాపింగ్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో, టౌన్లోనా, రైల్వేదా?
కాదండి, రైల్వే స్టాపింగ్ అన్ని ట్రైన్, కేరళ ట్రైన్ అని కేరళ ఒకటి ప్రయత్నం చేశాం.
ఏం ట్రైన్స్ స్టాపింగ్ అడిగారు?
కానీ ఏది కూడా ప్రతిదీ కూడా రైల్వే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, మీ ఖమ్మం ఫీజిబుల్ కాదు, ఖమ్మం ఇది కాదు.
ఏమైనా సాధించారా సార్ అట్లా? అప్పుడు మీరు
ఇప్పటికీ మేము చాలా రిప్రజెంటేషన్ జరిగింది. ఢిల్లీ లెవెల్లో కూడా మేము ప్రయత్నం చేయడం జరిగింది. ఢిల్లీ లెవెల్లో ప్రయత్నం చేసినా కూడా పెద్దగా రైల్వే స్టాపింగ్ల విషయంలో మాత్రం చేయలేదు. కానీ ఖమ్మం స్టేషన్లో ఈ రిజర్వేషన్ కౌంటర్స్ కానీ, రిజర్వేషన్ కానీ, ప్లస్ మైకు సౌకర్యం కానీ, తర్వాత ఈ హాల్టింగ్ రైల్వే లోకల్ స్టేషన్లో అనౌన్స్మెంట్ కానీ, తర్వాత ఈ బస్సు మన ఇక్కడ ఎక్కడ ఏ కంపార్ట్మెంట్ అవుతుందని అలా ఇది కానీ, తర్వాత ఎంక్వైరీ కానీ, తర్వాత ప్రయాణికులకి మన
అంటే మైక్ అంటే ట్రైన్ వచ్చేది అనౌన్స్మెంట్. విశ్రాంతి గదులు ఏమన్నా ట్రై చేశారా?
విశ్రాంతి గదులు అన్నీ కూడా మేము ఉన్నప్పుడే చేసి, తర్వాత రెండో ప్లాట్ఫామ్ మీద కూడా షెడ్డు పెంచడం, తర్వాత అక్కడ కూడా కొన్ని ఏర్పాటు చేయటం, అట్లా మేము రైల్వేలో నేను ZRUCC member కూడా 2 సంవత్సరాలు ఉంటుంది.
రైలు ఓకే సార్, బస్ సార్ సార్ ఏం అంటే
ZRUCC అని సికింద్రాబాద్ రైల్వే డివిజన్కి డివిజన్ అని ఉంటారండి. సికింద్రాబాద్ మొత్తం జోన్ అంటే కాజీపేట, విశాఖపట్నం, విజయవాడ విశాఖపట్నం వరకు కూడా దాన్ని జోన్ అంటారు.
అవును, సికింద్రాబాద్ జోన్ మంది, విజయవాడ జోన్ అవతల వేరు, మంది సికింద్రాబాద్ జోన్ వస్తుంది.
నేను DRUCC మెంబర్గా, ZRUCC member కూడా నేను ఎన్నికవటం జరిగింది.
ఏముంటాయి సార్ దాంట్లో పదవిలో ఉన్నప్పుడు ఏం బాధ్యతలు ఉంటాయి?
పదవిలో అంటే ఇవే మన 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 స్టేషన్ గురించి, మన ఖమ్మం గురించి, మన జోన్లో కావాల్సిన ఏర్పాట్ల గురించి చర్చలు ఉంటాయి. ఆ చర్చల్లో పాల్గొనడం జరిగింది. చర్చల్లో పాల్గొన్నప్పుడు ఇవన్నీ కూడా ఖమ్మం యొక్క
గవర్నమెంట్ రైల్వే బోర్డు దానికి ఏమన్నా సహకారం ఉండేదా సార్? ఇది నా మాత్రం మీటింగ్స్ అవి
ఏమున్నా ఒకటేనండి, ప్రతిసారి వాళ్ళ రిప్లై మాత్రం ఎట్లుండేదంటే ఫీజిబుల్ కాదు, మేము ప్రయత్నం చేస్తాం, ఫండ్స్ లేక కాదు, ఇవన్నీ నామాత్రంగా ఉండేవి.
ఫండ్స్ లేకనా వాళ్ళ నెగ్లెక్టా?
స్టేషన్ కన్సల్టెంట్ కమిటీ కూడా ఉంటుంది, డివిజన్లో ఒకటి ఉంటుంది, రైల్వే మన జోన్లో ఒకటి ఉంటుంది. ఏదున్నా కూడా నామమాత్రం సలహాలే కానీ సలహాలు అవి కూడా దాంట్లో ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా మెంబర్స్ ఉండేవాళ్ళు కొంతమంది వచ్చేవాళ్ళు కూడా, వచ్చినా కూడా ఎవరి సలహాలు కూడా మాకు తర్వాత తీసుకొని నోట్స్ పంపించేవాళ్ళు. ప్రతిదీ కూడా నో అనే కానీ ఒకటి కూడా ఎస్ అని వచ్చిన లేదు రైల్వేలో. ఇకపోతే బస్సు ప్రయాణికుల విషయంలో మాత్రం ముఖ్యంగా ప్రజల నుంచి వచ్చే ఇది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకి బస్సు సౌకర్యాల గురించి వచ్చేదండి.
ఏంటి సార్ దానికి సంబంధించి అది స్టేట్ గవర్నమెంటే ఏమొచ్చాయి ప్రజల నుంచి విజ్ఞప్తులు? మీరేం అడిగేవాళ్ళు?
తర్వాత అదేవిధంగా టైమింగ్స్ వచ్చేది,
బస్సులు తక్కువ ఉన్నాయి మీ పీరియడ్లో
బస్సులు తక్కువ ఎక్కువ పెంచమని ఒకటి, అసలు లేని ఊళ్ళకి గ్రామాలకి బస్సులు పెట్టమని ఒకటి,
గ్రామాలకి? ఇప్పటిలాగా అప్పుడు ఆటోలు మోటార్ సైకిల్ లేవు
తర్వాత అప్పుడు ఆటోలు గీటోలు కూడా లేవండి, అన్ని బస్సులే ఉండేవాళ్ళు. ఆటోలు కూడా చాలా తక్కువ ఉండేవి ఆ రోజుల్లో.
సార్.
తక్కువ ఉన్నప్పుడు బస్సులు పెంచమని, బస్సు సౌకర్యాల టైమింగ్స్ గురించి బాగా వచ్చాయండి. మేము ఖమ్మం ఊరికి రావడానికి ఈ టైంలో అయితే బస్సు మా ఊరికి సౌకర్యం ఉండేది. బస్సు ఉంది కానీ ఎప్పుడో 10ంటికి వస్తుందండి, 10ంటికి వస్తే మేము ఖమ్మానికి వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. అట్లా కాదండి, పొద్దున్నే 7ంటికో 8ంటికో ఖమ్మం వచ్చారు
అయితే ఖచ్చితంగా ఆఫీసులో ఆఫీసులు తెరిచే టయానికి అటెండ్ అవుతారు.
ఆఫీసులకి, తర్వాత మార్కెట్కి, ఖమ్మం మార్కెట్కి, అట్లా రకరకాల ఖమ్మంలో పర్చేజెస్ ఇవన్నీ చేయడానికి మాకు ఈ టైంలో అయితే బస్సులు ఉండేది. తర్వాత స్కూల్ పిల్లలు, ఆ ఊళ్ళలో చదువుకునే స్కూల్ పిల్లలు స్కూలుకు కాలేజీకి రావడం, మళ్ళీ ఆ స్కూల్ నుంచి కాలేజీకి ఇంటికి వెళ్ళటానికి ఈ అటువంటి వాటిలో ఆర్టీసీ మాకు బాగా సహాయ సహకారాలు అందించింది.
College timings, school college times.
విధంగా ప్రతి ప్రతి మీటింగ్కి వాళ్ళు మమ్మల్ని పిలిచి ఆహ్వానించి మా సలహాలు స్వీకరించేవాళ్ళు. అదేవిధంగా ఖమ్మం బస్ స్టాండ్లో పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టడం, తర్వాత ఆ విధంగా ఖమ్మంలో రకరకాల బస్సులు సౌకర్యాలు, ఎంక్వైరీ, రకరకాలుగా ఖమ్మం బస్ స్టాండ్లో అప్పుడు సౌకర్యాలు లేవు, లేని సౌకర్యాలు కూడా చాలా మటుకు వాళ్ళు కల్పించడం జరిగింది. అదేవిధంగా మేము అడిగిన చాలా మటుకి గ్రామీణ ప్రాంతాలకి బస్సు సౌకర్యాలు పెంచారు.
సార్, బీజేపీలోకి ఎందుకు వెళ్ళారు? వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నారు? రాజకీయాల్లో ఏమన్నా ఏం ఇంట్రెస్ట్ కలిగింది? వాటికి సంబంధించిన వివరాలు చెప్పండి రాజకీయాలకు సంబంధించి.
ముఖ్యంగా మా గురుగారు, నాకు లయన్స్ క్లబ్ కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, మా గురుగారు డాక్టర్ జయచంద్ర రెడ్డి గారు.
ఎవరైనా? డాక్టర్ జయచంద్రారెడ్డి గారు మంచి ఫేమస్ డాక్టర్ సార్.
డాక్టర్ జయచంద్ర రెడ్డి గారు ఆయన ఫేమస్ డాక్టరు. ఆయన కూడా ఖమ్మంలో ఈ రోజున బీజేపీ ఉందంటే ఇద్దరు ముఖ్య కారణం అండి.
ఎవరెవరు సార్?
ఒకరు కీర్తిశేషులు దారపనేని కోటేశ్వరరావు, ఆయన జనసంఘ నుంచి వచ్చాడు, చాలా ఓపికస్తుడు, సీనియర్ నాయకుడు, ఖమ్మంలో మానవతావాది, సీనియర్ నాయకుడు.
ఆయన కూడా నెంబర్ 1 లీడర్. ఆయన కూడా చాలా ఓపికస్తుడు, చాలా హ్యూమన్ మానవతావాది కూడా ఆయన.
పోతే డాక్టర్ జయచంద్ర రెడ్డి గారు వచ్చిన తర్వాత
జయచంద్రారెడ్డి కూడా నేను చనిపోవడానికి ఒక నెల రోజుల ముందు ఒక హోమ్ కోసం వెళ్ళాం. ఆయన నెల రోజుల ముందు కూడా ఓపికగానే వాళ్ళ అసిస్టెంట్తో చెప్తే లేచి వచ్చి కొంచెం ముందు వస్తే బాగుండేది, పలానా వాళ్ళకి అలాట్ చేశాను, మీ సర్వీస్ ఓరియంటెడ్ కూడా ఇప్పుడు వాళ్ళు పెట్టుకుంటున్నారు కదా, ముందు వచ్చి ఉంటే నేను హెల్ప్ చేయగలను అంటే, నేను జయచంద్రారెడ్డి గారితో మంచి అనుబంధం ఉండేది సోషల్ యాక్టివిటీస్లో. సో నాకు చాలా అంత వయసులో అంత ఓపిక లేకపోవడం నాకు చాలా ఆయన చనిపోయిన రోజు బాధ అనిపించింది. చనిపోవడానికి నెల రోజుల ముందు మేము కలిసినప్పుడు కూడా అంత చివరి దాకా ఆయన సర్వీస్ మాట సిద్ధాంతాలు ఎవరు నచ్చిన సిద్ధాంతాలు వాళ్ళకు ఉండేది రాజకీయాల్లో, దాన్ని వేరు. సో ఆ హ్యూమన్ బీయింగ్ ఉన్నటువంటి మనిషి ఆయన.